బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే, బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే. నంది వాహనమెక్కి నాగాభూషణుడే గంగా గౌరమ్మల తన వెంట కొనిరాగ, నంది వాహనమెక్కి నాగాభూషణుడే గంగా గౌరమ్మల తన వెంట కొనిరాగ, మూషిక వాహనుడు ముందుగా ఇంట వచ్చే, మూషిక వాహనుడు ముందుగా ఇంట వచ్చే, బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే. వెన్న ముద్దలు తిన్న వేణుగోపాలుడే, గోవుల కాసిన గోపాలకృష్ణుడే, వెన్న ముద్దలు తిన్న వేణుగోపాలుడే, గోవుల కాసిన గోపాలకృష్ణుడే, గోపెమ్మలందరితో మా ఇంటికొచ్చినాడే, గోపెమ్మలందరితో మా ఇంటికొచ్చినాడే, బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే. సీతమ్మ వెంటరాగ లక్ష్మయ్య తోడురాగ రామ స్మరణతో మారుతి ముందురగ, సీతమ్మ వెంటరాగ లక్ష్మయ్య తోడురగ రామ స్మరణతో మారుతి ముందురగ, శ్రీరామచంద్రుడే మా ఇంటికొచ్చినాడే, శ్రీరామచంద్రుడే మా ఇంటికొచ్చినాడే, బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే. ఏడు కొండలవాడు కొలువాయి నా వంక, లక్ష్మీ నరసింహుని నెలవదిగో ఈ వంక, ఏడు కొండలవాడు కొలువాయ నా వంక, లక్ష్మీ నరసింహుని నెలవదిగో ఈ వంక, ముక్కోటి దేవతలు మా ఇంట వెలసినారే, ముక్కోటి దేవతలు మా ఇంట వెలసినారే, బొమ్మల కొలువును చూడంగరారే, బొమ్మల హారతులియంగరారే, బొమ్మల కొలువును చూడంగరారే.